అమెరికాలో నివసిస్తున్నటువంటి లక్షలాది మంది భారత నివాసితులకి అలాగే ప్రవాస భారతీయులకి అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ భారీగా షాక్ ఇచ్చారు. One big beautiful bill యాక్ట్ని ఆయన అమెరికాలో అమలు చేయబోతున్నారు. ఈ One Big Beautiful Bill Act ద్వారా లక్షలాది మంది భారతీయులైతే ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రాబోతుంది అంటూ అంతర్జాతీయ నిపుణులైతే హెచ్చరిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఈ One Big Beautiful Bill Act ద్వారా ఎవరైతే భారతీయులు ఉపాధి కోసం అమెరికాకి వెళ్ళి అక్కడ కష్టపడి పనిచేసి వారు ఆర్జించినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనాన్ని వారు మళ్ళీ స్వదేశానికి వివిధ ప్లాట్ఫామ్ల ద్వారా పంపాలి అనుకుంటే వారికి ఐదు శాతం సుంకం విధించారు ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇంతకీ ఈ One Big Beautiful Bill Act అంటే ఏంటి? దీని ద్వారా ఎన్ని లక్షల మంది ప్రవాస భారతీయులు, భారత భారత నివాసితులు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. డొనాల్డ్ ట్రంప్ అమెరికాకి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర సంచలనాలుగా మారుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్నటువంటి వలసదారులు ఎవరైతే ఉన్నారో వారి మీద మేము ఉక్కుపాదం మోపుతాము అంటూ కూడా ఎన్నికల ప్రచారం నుంచి కూడా డొనాల్డ్ ట్రంప్ క్లియర్గా అమెరికన్స్కి ఒక మెసేజ్ పాస్ చేయడం జరిగింది. అసలు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించడానికి కారణం కూడా అమెరికా ఫస్ట్ అనేటువంటి నినాదం. అలాగే అమెరికాలో ఉన్నటువంటి ఈ అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారి మీద డొనాల్డ్ ట్రంప్ ఉక్కుపాదం మోపుతా ఉన్నటువంటి నేపథ్యంలోనే రిపబ్లికన్ రిపబ్లిక్ పార్టీకి అమెరికన్లు పెద్ద ఎత్తున ఓటు చేయడం జరిగింది. కాబట్టి అసలు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఒక్కో నిర్ణయం ఒక్కో సంచలనంగా మారి వివాదాలకు దారితీసింది. దాని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఆయన అమెరికా అధ్యక్షుడిగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా అమెరికాలో ఉంటున్నటువంటి అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారి మీద ఉక్కుపాదం మోపేందుకు ఆయన ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే అక్కడ నివసిస్తున్నటువంటి అక్రమ వలసదారులను అందరినీ కూడా వారి స్వదేశాలకు పంపించేందుకు అక్కడ అమెరికా ఆర్మీని రంగంలోకి దించి కొన్ని యుద్ధ విమానాలను ఆయన ఏర్పాటు చేసి కొన్ని విమానాలను ఆ విమానాల్లో అక్కడున్నటువంటి వలసదారులు ఎవరైతే ఉన్నారో వారిని వారి స్వదేశాలకు పంపించేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే అమెరికాలో ఉంటున్నటువంటి భారతీయులు, అక్రమంగా నివసిస్తున్నటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో వారిని రెండు విమానాల్లో మన భారతదేశంలో దింపి వెళ్ళడం జరిగింది. ఇలా అసలు డొనాల్డ్ ట్రంప్ ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి కూడా ఆయన తీసుకుంటున్న ప్రతి నిర్ణయం ఒక వివాదంగా మారింది. ఆ తర్వాత అమెరికాలో పుట్టేటువంటి బిడ్డకి ఈ బర్త్ రైట్ ఏదైతే ఉంటుందో ఆ సిటిజన్షిప్ విషయంలో దాన్ని రద్దు చేస్తానంటూ అదొక వివాదమైంది. ఆయన చెప్పడం అదొక వివాదం అవడం, కోర్టులో కేసులు అవడం, తర్వాత అవి ఇప్పుడు పొడిగించబడ్డం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అసలు ప్రపంచ దేశాలతో నేను వాణిజ్య యుద్ధం చేస్తాను అంటూ వాణిజ్య యుద్ధానికి తెరలేపాడు డొనాల్డ్ ట్రంప్. కొంతమంది అసలు అంతర్జాతీయ నిపుణులు ఏంటంటే వారిదైన శైలిలో విశ్లేషణ చేస్తూ డొనాల్డ్ ట్రంప్ చేతికి అధికారాన్ని ఇస్తే కోతి చేతికి కొబ్బరి చెప్పునిచ్చినట్లే అంటూ వారు అభి అభివర్ణిస్తున్నారు. అంటే నిజంగా డొనాల్డ్ ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలు అంతర్జాతీయ సమాజం మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ One Big Beautiful Bill Act అంటే ఏంటి, దాని ద్వారా ఎన్ని లక్షల మంది ప్రవాస భారతీయులకి అలాగే అమెరికాలో నివసిస్తున్నటువంటి భారత సంతతికి ఇబ్బంది ఉందనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుంటే, అమెరికాలో నివసిస్తున్నటువంటి లక్షలాది మంది భారతీయ నివాసితులు మరియు ప్రవాస భారతీయులు అంటే ఎన్ఆర్ఐలకి స్వదేశానికి డబ్బు పంపడం మరింత ఖరీదైనదిగా మారబోతోంది. One Big Beautiful Bill యాక్ట్ని యుఎస్ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆ యుఎస్ హౌస్లో బడ్జెట్ కమిటీ నిన్న రాత్రి దీనికి ఓటు వేసినటువంటి నేపథ్యంలో ఈ బిల్లు అమెరికా పౌరులుగానే వారు చేసేటువంటి అంతర్జాతీయ డబ్బు బదిలీల మీద ఐదు శాతం పన్ను ప్రతిపాదిస్తూ ఉంది. అంటే నిజంగా అమెరికాకి వెళ్ళి అక్కడ కష్టపడి అక్కడ సంపాదించి ఆ సంపాదించినటువంటి ధనాన్ని ఎవరైతే భారతీయులు కానీ ఇతర దేశస్తులు కానీ వారి దేశాలకు పంపాలనుకుంటున్నారో ఆ మీరు ఏ ప్లాట్ఫామ్ ద్వారా అయితే ఈ మనీ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటారో ఆ ప్లాట్ఫామ్ల ద్వారా ఐదు శాతం సుంకాన్ని విధిస్తున్నట్లుగా యుఎస్ గవర్నమెంట్ అయితే నిన్న ఈ చట్టం అమలు చేయడం జరిగింది. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే నిజంగా హెచ్ వన్ బి వీసా ద్వారా వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, అలాగే ఆ అమెరికా పౌరసత్వం వచ్చినటువంటి భారత సంతతికి చెందిన వారికి కానివ్వండి, అలాగే ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో, ప్రవాస భారతీయులు ఎవరైతే ఉన్నారో వారు వారు మొత్తంగా చూసుకున్నట్లయితే యాభై లక్షలకు పైగా భారత సంతతికి చెందినటువంటి ఈ భారతీయులు యుఎస్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ద్వారా ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు అనేటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. గతంలో చూసుకున్నట్లయితే అసలు మన భారతీయుల ద్వారా అక్కడ కొన్ని బిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఆ మార్కెట్లో అంటే అసలు గతం నుంచి అంటే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో యుఎస్లో వర్క్ చేస్తూ వారు సంపాదించినటువంటి డబ్బును వివిధ ప్లాట్ఫామ్ల ద్వారా ఇండియాకి పంపాలనుకుంటే గతంలో సుంకాలు కొంచెం తక్కువగా ఉండేవి. కొన్ని బిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి ఈ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. వాటిని ఆధారంగానే ఇప్పుడు ఈ వివిధ ప్లాట్ఫామ్ల ద్వారా భారతీయులు ఎవరైతే ఉన్నారో వారు విదేశాలకి అంటే స్వదేశానికి డబ్బులు పంపాలనుకుంటారో వారికి ఇప్పుడు యుఎస్ గవర్నమెంట్ అలాగే ట్రంప్ గవర్నమెంట్ ఇప్పుడు సుంకాలను వేస్తూ విధిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా నిజంగా కొన్ని బిలియన్ డాలర్లు యుఎస్ ప్రభుత్వానికి అయితే ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఇక్కడ భారతీయులు మాత్రం ఇబ్బందులను ఎదుర్కోక తప్పదు అనేటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. మార్చిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రచురించినటువంటి రెమిటెన్స్ సర్వే ప్రకారంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మొత్తం నూట పద్దెనిమిది బిలియన్ డాలర్ల పంపినటువంటి డబ్బులో దాదాపు ఇరవై ఎనిమిది శాతం అంటే ముప్పై రెండు బిలియన్ డాలర్లు అమెరికా నుంచి మన ఇండియాకి వచ్చాయంట. ఈ సంఖ్యను బెంచ్ మార్క్గా తీసుకుంటే ఈ చట్టం కనుక అమలై భారత సమాజం మీద కనుక ప్రభావం చూపిస్తే అది వన్ పాయింట్ సిక్స్ బిలియన్ల రెమిటెంట్ పన్నుగా చెల్లించాల్సి రావచ్చు అంటూ కూడా కొంతమంది అంచనా అయితే వేస్తూ ఉన్నారు. దీన్ని చాలామంది కూడా సామూహికంగా బహిష్కరించాలి అనేటువంటి నినాదాలను అయితే చేస్తూ ఉన్నారు. నిన్న యుఎస్ హౌస్లో జరిగినటువంటి ఈ చర్చల తరువాత ఈ బిల్లును అయితే అమలు చేయడం జరిగింది. ఈ బిల్ ద్వారా చూసుకున్నట్లయితే ఇప్పుడు యాభై లక్షలకు పైగా ప్రవాస భారతీయులకు కానీ అలాగే అమెరికాలో నివాసం ఉంటున్నటువంటి భారతీయ సంతతికి చెందిన వారు కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే ఉంది. మనం చూస్తే నిజంగా వాణిజ్య పన్ను విషయంలో కూడా ప్రపంచ దేశాలతో ఒక యు యుద్ధానికి దిగినటువంటి పరిస్థితిని మనం చూసాం. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే డొనాల్డ్ ట్రంప్ చైనాకి ఈ సుంకాలు ఏదైతే పన్ను ఏదైతే ఉందో భారీగా పెంచారో, ఆ తర్వాత వాళ్ళు పెంచడం, వాళ్ళు పెంచిన తర్వాత మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ పెంచడం, ఆ తర్వాత మొన్న అసలు వాళ్ళిద్దరూ కూర్చొని ఆ వాణిజ్య యుద్ధం ఏదైతే ఉందో దానికి తెరదించడం, ఇవన్నీ చూసాం. అంటే ఆ రెండు దేశాల మధ్య సంబంధించి ఇలా డొనాల్డ్ ట్రంప్ ఏంటంటే ఈ మధ్య కాలంలో అసలు వాణిజ్యాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ప్రతి దేశాన్ని కూడా బెదిరించేటువంటి ధోరణితో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మొన్న కూడా ఇటు భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి నేపథ్యంలో నేను అంటే అమెరికా మధ్యవర్తిత్వంతో రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది, నేను వాణిజ్య పన్ను అంశాన్ని ప్రస్తావించి ఆ రెండు దేశాల్లో కంట్రోల్ చేయగలిగాను అన్నట్లుగా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడాడంటే ఆయన అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలకి అది ఊతం పట్టింది అని చాలామంది కూడా దాని గురించి విశ్లేషణ చేశారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే నిజంగా డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నటువంటి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రవాస భారతీయులతో పాటుగా విదేశాలకు సంబంధించినటువంటి ఎన్నో దేశాలకు సంబంధించినటువంటి యువతను కూడా పెద్ద ఎత్తున ప్రభావితం చేస్తుంది అనేటువంటి అంచనాలు అయితే వస్తూ ఉన్నాయి. Thank you so much.